వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ వామ్ ఆదోని ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ సౌజన్యంతో జూన్ ముప్పైవ తేదీ ఆదివారం ఆదోని అరుణ్ జ్యోతి నగర్లో శ్రీ హరళయ్య స్వామి గుడి నందు తను శిబిరదాతగా డాక్టర్ల సలహా మేరకు అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్లు చేయించినట్లు ఎన్ఆర్ఐ మరియు ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు నగేష్ కాకుబాల్ తెలిపారు. వామ్ వారు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆదోని పట్టణ వామ్ అధ్యక్షులు వంకదారు శ్రీనాథ్ గుప్తా మాట్లాడుతూ కంటికి సంబంధించిన పరీక్షలు విధంగా చేసి డాక్టర్ల సిఫారసు మేరకు ఉచిత కంటి ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ సహకారంతో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఉచిత శిబిరం యొక్క కరపత్రం విడుదల చేశారు. కంటి పరీక్షలు ఆదోనిలో నిర్వహించిన అనంతరం ఆపరేషన్లు అవసరమైన వారికి డాక్టర్ల సలహా మేరకు నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్ నందు ఉచిత ప్రయాణ సౌకర్యంతో చేయించడం జరుగుతుందన్నారు. నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపాలనే సంకల్పంతో గతంలో కూడా వందల మందికి ఉచిత కంటి ఆపరేషన్లు చేయించడంతో పాటు సంతానం లేని వారికి ఉచిత వైద్య పరీక్షల శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని శిబిరం దాత కాకుబాల్ నగేష్ గుర్తు చేశారు. ఈ అవకాశాన్ని కంటి చూపు సరిగా లేని వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ పత్రికా సమావేశంలో ఇంకా వ్యామ్ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనాథ్ గుప్తా, రఘు, మహిళా విభాగ అధ్యక్ష కార్యదర్శులు వంకదారు మమతశ్రీ, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్ల వైద్య శిబిరంతో మీ ముందుకు వస్తున్నాము. ఇది వ్యామ్ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ మరియు అవప వారి ఆధ్వర్యంలో, అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వారి సహకారంతో, ఆరోగ్యశ్రీ సహకారంతో ఈ ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఇది జూన్ ముప్పైవ తారీఖు, అంటే ఈ వచ్చే ఆదివారము అరుణ్జ్యోతి నగర్ హరళయ్య గుడిలో ఈ మెడికల్ క్యాంపు జరుగుతుంది. మరలా చెప్తున్నాను, ముప్పయో తారీఖు ఆదివారము హరళయ్య గుడి అరుణ్జ్యోతి నగర్లో, అంటే బార్పేట దగ్గరలో ఉంటుంది. దుబ్బ గణపతి అని కూడా అంటారు, అక్కడ ఆ ఏరియా కూడా ఇది దగ్గర అవుతుంది. సో అక్కడ మీరు వస్తే పొద్దున్న ఎనిమిదిన్నరకు వస్తే అక్కడ హాస్పిటల్ వాళ్ళు డాక్టర్లు మీకు కన్ను చెక్ చేసి ఆపరేషన్ అవసరమైతే మిమ్మల్ని సెలెక్ట్ చేసి బస్సులో నంద్యాలకు పిలుచుకుపోవడం జరుగుతుంది. అక్కడ ఒక నాలుగైదు రోజులు ఉండాల్సి వస్తుంది. మీరు అక్కడ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత క్షేమంగా ఆదోనికి తిరిగి తీసుకురావడము, ఇక్కడ డ్రాప్ చేయడము జరుగుతుంది. ఇదంతా కూడా పేషెంట్ల ఇదంతా కూడా పేషెంట్ నుంచి నయా పైసా ఖర్చు కాకుండా చూడడం మా బాధ్యత. అది ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు నయా పైసా ఖర్చు లేకుండా కంటి ఆపరేషన్లు, అంటే శుక్లం ఆపరేషన్లు, క్యాట్రాక్ట్ అని కూడా అంటారు కదా, ఆ ఆపరేషన్లు చేయించుకొని ఆదోనికి మళ్ళీ తిరిగి రావచ్చును. ఇది రావాలన్నప్పుడు మీరు ఒక ఆధార్ కార్డు, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు, రెండు ఫోటోలు, ఇవి తప్పకుండా తీసుకొని రావాలి. ఆ రోజు డాక్టర్లు మీకు ఆపరేషన్ అవసరం అని చెబితే అదే రోజు మధ్యాహ్నం మీరు బస్సులో ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేను ఇంకొకసారి చెప్తున్నాను, ముప్పైవ తారీఖు ఆదివారము హరళయ్య గుడి, అరుణ్జ్యోతి నగర్, బార్పేటకు దగ్గరలో ఈ క్యాంపు, మెడికల్ క్యాంప్ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి కొత్త విషయము, ఆ మధ్యకాలంలో ఈ సైట్ కళ్ళద్దాల గురించి కొంచెము కామెంట్స్ వచ్చాయి. దాంతో మనకెందుకులే డిస్టర్బెన్స్ అని చెప్పేసి దాన్ని స్టాప్ చేసి ఉంటుంది. కానీ ప్రజల నుంచి, పేషెంట్ల నుంచి విపరీతమైన ప్రెషర్ వస్తూ ఉంది. ఎవరో ఏమో అంటారని చెప్పేసి మాకు వచ్చే లబ్ధిని మీరు ఆపు చేయకండి అని దయచేసి అని చాలామంది రిక్వెస్ట్ చేయడంతో మళ్ళీ మేము ఆ సైట్ కళ్ళద్దాల వ్యవహారం ఈ క్యాంప్లో మళ్ళీ తీసుకొస్తున్నాము. కాకపోతే ఈసారి ఏం చేస్తామంటే దానికి సపరేట్ టేబుల్ ఉంటుంది, సపరేట్గా దాని వ్యవహారం ఉంటుంది. దాంట్లో జరిగే ట్రాన్సాక్షన్కు మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఎవరైనా హాస్పిటల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, బలవంతం కాదు, ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఆ ప్రైజ్కు ఏదో తెచ్చి ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే లేదు. సో మళ్ళీ చెప్తున్నా, ఈ సైట్ కళ్ళద్దాల వ్యవహారానికి మాకు ఏమీ సంబంధం లేదు. ఇది ఉత్తిగా ఫెసిలిటేట్ మాత్రమే చేస్తున్నాము. ఎవరైనా ఏమైనా సం క్వశ్చన్లు ఉంటే, క్లారిఫికేషన్స్ కావాలంటే డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అదొక పెద్ద ఇష్యూ మాదిరిగా దయచేసి చెయ్యకండి. మీరు క్యాంప్ సైట్కు రండి, అడగాల్సిన ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి, చెప్పాల్సిన సజెషన్స్ ఏమంటే ఇవ్వండి. ఏమైనా తప్పులు జరిగినాయని మీకు అనిపిస్తే మాకు తెలిస్తే మేము సరిదిద్దుకుంటాము. అన్ని ప్రశాంత వాతావరణంలో ప్రజలకు మేలు చేయాలన్న భావనతో మేము వెళుతున్నాము. మీరు కూడా మాకు సహకారాన్ని అందించి ప్రజలందరికీ కూడా బాగు చేసేటట్లు, వాళ్ళ కండ్లలో వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి మీ సహాయ సహకారాలు అందించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.
Srinath Gupta, Adoni పట్టణ వ్యామ్ మరియు అవోపా అధ్యక్షుడిని. ఈరోజు మేము మరీ సంకల్పం చేసుకున్నాము. ఈ ఐ ఆపరేషన్ విపరీతమైన డి డిమాండ్ ఉండడం వల్ల గతంలో అవోపా తరఫున పదహైదు హెల్త్ క్యాంప్స్ వన్ I one ఇయర్లో చేశాము. ఇది ఐ ఆపరేషన్ క్యాంపులో ఎనిమిదవది. ఈసారి వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఆదోని విభాగ తరఫున మరియు అవోపా సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం చేస్తున్నాము. మాకు ప్రతిసారి ప్రతి అడుగులోనే శ్రీ కాకుబాల్ నాగేష్ గారు స్పాన్సర్గా వాళ్ళ యొక్క దీవెనలు ఉన్నాయి. ఈసారి కూడా వారే మాకు స్పాన్సర్ చేస్తారు. మేము చాలా రుణపడి ఉంటాము. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. ఎన్నో యజ్ఞాలు చేసిన పుణ్య ఫలము ప్రతి ఒక్క ఒకరు తలుచుకుంటారు. కాబట్టి ఈ యొక్క కంటి ఆపరేషన్లని మీరు కూడా ఆదోని మరియు చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రజలందరూ వినియోగించుకొని ముప్పై తారీఖు జరిగే ఈ కార్యక్రమం మీరందరూ వస్తారని కోరుతూ నమస్కారం. వంగదార్ శ్రీనాథ్ గుప్తా.